Hi Vinu, కాకినాడలో చాలా హోటల్స్ వస్తున్నాయి, కానీ హోటల్స్ సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటి వీడియోలో చూద్దాం. సో ఒక హోటల్ స్టార్ట్ చేయడం అనేది చాలా కష్టమైన పని అండి. యాక్చువల్గా ఏ బాగా తక్కువలో తక్కువ టెన్ ల్యాక్స్ నుంచి మొదలు పెడితే వన్ క్రోర్ ప్లస్ అవుతుందండి హోటల్ స్టార్ట్ చేయాలంటే, ఆ రేంజ్ బట్టి. అలాంటిది కాకినాడలో ఈ మధ్యకాలంలో అనేక హోటల్స్, ఒక టూ ఇయర్స్ అనాలిసిస్ తీసినట్లయితే అనేక థీమ్ బేస్డ్ హోటల్స్, అదేవిధంగా మామూలుగా మంచి హోటల్స్ కూడా చాలా వచ్చినాయి. కాకపోతే ఒక ఆరు నెలల్లో మూతపడిపోతున్నాయి. సో దీనికి కారణం ఏంటి ఒకటి ఆలోచించాలండి. kakinada అనేది ఒక చిన్న టౌన్ యాక్చువల్గా. ఈ kakinada చుట్టూ ఉండేది విలేజెస్సే, అది ఒక పెద్ద ప్రాబ్లం. విశాఖపట్నం అనుకోండి, ఉదాహరణ తీసుకున్నారు, చాలా పెద్ద ప్లేస్, పెద్ద సిటీ, అది greater city or mega city. So ఏమవుతుందంటే పాపులేషన్ ఎక్కువ, తర్వాత ఫ్లోటింగ్ పాపులేషన్ ఎక్కువ, అనేక కోణాలు. విజయవాడ తీసుకున్నట్లయితే విజయవాడ ఒక central located place, rail connectivity అన్నీ చాలా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా చాలా బిజినెస్లు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఆ సినారియోస్ వేరనమాట. కాకినాడకు వచ్చినట్లయితే ఇటు అటు విలేజ్ కాదు, ఇటు టౌన్ కాదు, ఇటు సిటీ కాదు అన్నట్టుగా ఉంటుంది అనమాట. మెయిన్గా మూడు రోడ్లు, తర్వాత దాని పక్కన చిన్న ఒక ఊరు, అనేక విలేజెస్. సో ఇక్కడ పాపులేషన్ ఏంటంటే కొత్తదనాన్ని ఎప్పుడు కోరుతారు, అది ఒకటి ఉంది యాక్చువల్గా. కొత్తదనాన్ని ఎక్కువ కోరుతూ ఉంటారు. కానీ ఒకటి ఏంటంటే హోటల్స్ పెట్టినప్పుడు రిపీటెడ్ కస్టమర్స్ మనం గెయిన్ చేస్తున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. రిపీటెడ్ స్టెప్పిన్స్, మనకి లాయల్ కస్టమర్స్ ఉంటున్నారా లేదా అన్నది చూడాలి. చాలా ఆవేశంతో డిఫరెంట్ కాన్సెప్ట్స్తో, అనేక లైటింగ్, అనేక సెటప్స్తో చాలా వెచ్చించి హోటల్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఈరోజు. మెయిన్ హోటల్ ఫెయిల్ అవ్వడానికి ఫస్ట్ రీజన్ లొకేషన్. ఎప్పుడైతే లొకేషన్ బాగుందో హోటల్ క్లిక్ అవుతుంది. లొకేషన్ చాలా సందర్భాల్లో kakinada చెప్పాను కదా, ఆల్ ఆల్రెడీ అన్ని కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి, అనేక బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ బిల్డింగ్ దొరకడం కష్టం. సో దయచేసి హోటల్ పెట్టేటప్పుడు పై ఫ్లోర్లో పెట్టొద్దు, స్టెప్పిన్స్ ఉండవు. మీరే ఆలోచించండి, మీరు కార్ కానీ బైక్ కానీ పార్కింగ్ లేని ప్లేస్ ఉందనుకోండి మీరు పెట్టలేరు. ఒకటి పెయిడ్ పార్కింగ్ కాకినాడలో లేదు కాబట్టి ఆ పెయిడ్ పార్కింగ్లో పెట్టి నడిచి వచ్చి ఎక్కే ప్రాసెస్ లేదు. అంతా narrow roads, already full traffic జామ్తో ఉంటుంది, పార్కింగ్ అంతా ఫుల్ ఉంటుంది. అలాంటప్పుడు ఎవరు వచ్చి కార్ ఎక్కడో పెట్టి నడిచి మీ హోటల్కి స్టెప్స్ ఎక్కి పైకి వచ్చి మీ యొక్క ఫుడ్ని రిలీజ్ చేయరు. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ చూడండి, దొరికితే చూడండి, అది చాలా important. First location, ground floor కదా అనుకున్నారు. ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే చాలామందిలో ఉండేది హోటల్స్ పెట్టే ముందు హైడౌట్స్లో పెడదాం, అంటే లాంగ్ ప్లేస్లో పెడదాం. ఎందుకంటే వైజాగ్లో బీచెస్లో లాంగ్ హైడౌట్స్లో ఆ గీతం కాలేజ్ ఏరియా ఇలాంటి ప్లేసెస్లో పెడితే చాలా క్లిక్ అయిపోయింది, యువతరం వస్తారు, different hideout, different location, away from city, ఇలాంటి కాన్సెప్ట్స్ అక్కడ వర్క్ అవుతాయి. ఎందుకంటే మూవ్ అవే పాపులేషన్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ అలా కాదు, మనకి ఎక్కడ మెయిన్లో ఎక్కడుందో, మెయిన్ రోడ్ ఎక్కడుందో, లేకపోతే దగ్గరలో ఎక్కడుందో చూసి వస్తారు. మీరు ఆలోచించండి, కొంచెం ఇసిరినట్టు కొంచెం దూరంగా పెట్టిన రెస్టారెంట్స్ ఏం క్లిక్ అవ్వాలి, అన్నీ ఫెయిల్యూరే. ఒకటి ఆలోచించండి. తర్వాత నెక్స్ట్ వచ్చిన మెనూ, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను మెనూ. ఇప్పుడు మనం హోటల్స్కి వెళ్ళి కొన్ని పేజెస్ ఉంటాయి మెనూ, కొన్ని పేజెస్ తిరిగేస్తే కానీ ఒక ఐటెం సెలెక్ట్ చేయలేం. పెద్ద మెనూ పెట్టేస్తారు హోటల్ స్టార్ట్ చేయగానే. ఏంటంటే ఎక్కడి నుంచి చూస్తారో తెలియదు, ఈరోజు నెట్లో ఎవ్రీథింగ్ is ready అందుకని చెప్పి ఏం దొరికితే అన్నీ దాంట్లో పుష్ చేస్తారు. ఎప్పుడైతే మెనూ పెద్దవిందో బిజినెస్ ఎప్పుడు డల్ అయిపోతుంది. దీనికి కారణం ఏంటో చెప్ ఇప్పుడు కస్టమర్స్ అవ్వచ్చు, లేకపోతే హోటల్ రన్ చేసే వాళ్ళు అవ్వచ్చు, మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడుగుతాను. మీ మెనూలో అన్ని ఐటమ్స్ సర్వ్ చేయగలుగుతున్నారా? అన్నీ వదిలేయండి, కనీసం సిక్స్టీ పర్సెంట్ సర్వ్ చే సర్వ్ చేయగలుగుతున్నారా? పోనీ సిక్స్టీ వదిలేయండి, ఫార్టీ పర్సెంట్ సర్వ్ చేయగలుగుతున్నారా? మెయిన్ ఉండేది ఏంటంటే మెనూ పెద్దగా పెడతాం, లాస్ట్లో దొరికేది ఏంటంటే ఆ వింగ్స్ కానీ, లాలీపాప్ కానీ, లేకపోతే చిల్లీ చికెన్, బటర్ చికెన్, తర్వాత chicken fry, biryani, fried rice, noodles, ఈ ఎనిమిది పది ఐటమ్స్ తప్ప ఇంకే ఉండవు. ఒకసారి మీరే ఆలోచించండి. పెట్టడం మాత్రం పెద్ద మెనూ పెడతారు. నా ఎక్స్పీరియన్స్, హోటల్స్ ఏది పెట్టినా నేను విజిట్ చేస్తాను, ఒకసారి చూస్తాను ఏంటి ఎలా ఉంది అని. ఈ అనాలిసిస్ కోసం నేను ఏం చేస్తాను, కొత్త హోటల్ స్టార్ట్ చేస్తే అక్కడికి వెళ్తాను. వెళ్ళి వాళ్ళ మెనూలో నేను డిఫరెంట్గా పెట్టిన ఐటెం అడుగుతాను. వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి తెలుసా అండి? ఎందుకండి తందూరి అడిగినా సరే ఏం చెప్తారు, మేము ఇంకా గ్రిల్ సెట్ సెట్ చేస్తున్నాను, గ్రిల్ సెట్ చేయబోతున్నాం, ఇంకా మాకు షెఫ్ దొరకలేదు. తర్వాత సెకండ్ రౌండ్ వెళ్ళి నెక్స్ట్ వాళ్ళు ఎంకరేజ్ చేద్దామని వెళ్ళి మళ్ళీ అడిగితే అదే ఆన్సర్. థర్డ్ టైం మళ్ళీ ఆ రెస్టారెంట్కి వెళ్ళబుద్ధి వస్తుందని ఒకసారి ఆలోచించండి. మెనూ ఎప్పుడు కాంప్లికేట్ చేయకూడదండి. చూస్తే అంటే ఈ పది ఐటమ్సే కాదు, మీ ఇన్నోవేటివ్గా కొన్ని ఐటమ్స్ పెట్టండి, తప్పేం లేదు. ఉదాహరణకి మీరు బర్గర్ కింగ్ అవ్వచ్చు, లేకపోతే మెక్డొనాల్డ్స్ అవ్వచ్చు, లేకపోతే కేఎఫ్సీ అవ్వచ్చు. వీళ్ళ మెనూస్ ఎప్పుడూ ఒక పద్ధతిగా ఉంటుంది, కొన్ని ఐటమ్స్ ఉంటుంది, మనకు ఆ మెనూ గుర్తుంటుంది. సో అది వాళ్ళ బిజినెస్, వరల్డ్ వైడ్ అదే మెనూ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. సో అది వాళ్ళ సక్సెస్. ఇక్కడ మనం ఐదు ఆరు పేజీలు తిప్పినట్టు ఏదో నోట్బుక్ ఉన్నట్టు మెనూ పెట్టేస్తాం కానీ ఏది దొరకదు. అదేవిధంగా కస్టమర్ ఎప్పుడు కింగ్, కస్టమర్ ఎప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తాడు, బాగుంది బాగాలేదని చెప్తాడు. బాగాలేదని చెప్పినప్పుడు, బాగుంది అన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారో అట్లా బాగాలేదన్నప్పుడు కూడా అలాగే ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఇంప్రూవ్ చేస్తాం, సరి చేస్తామని చెప్పి ఆ తత్వం ఏంటంటే ఆ సర్వ్ చేసే చేసే వాళ్ళు ఉండాలి. నవ్వుతూ ఉండటం ఫస్ట్ నేర్పించండి వాళ్ళకి. ఎప్పుడైతే సీరియస్గా ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్ని పట్టుకొని వచ్చి ఇక్కడ సర్వ్ చేస్తున్నారో కస్టమర్ ఇష్టపడ్డు. ఎందుకు వస్తాడు కస్టమర్? గెస్ట్ గెస్ట్కి ఇంట్లో ఈరోజు ఏసీలో లేకపోతే అలా డైనింగ్ టేబుల్లో లేక కాదు, ఒక ఎన్వైరన్మెంట్ యాంబ్ యాంబియన్స్ కోసం వస్తాడు. అది మన దగ్గర మిస్ అవుతే ఇంకెందుకని రావటం, ఇంకో రెస్టారెంట్ చూసుకుంటాడు. సో ఎప్పుడు సర్వ్ చేసేటప్పుడు బెస్ట్గా సర్వ్ చేయడానికి చూడండి, మంచి ట్రైన్డ్ అండ్ క్వాలిఫైడ్ స్టాఫ్ని పెట్టుకొని కొంచెం డబ్బులు ఎక్కువైనా సరే, లేదా మీకు వాళ్ళే దొరికారంటే వాళ్ళు ట్రైన్ చేయించండి, మందు నవ్వడానికి వాళ్ళు నేర్పించండి. వచ్చినట్లయితే ఫుడ్ పార్సల్స్లోకి వచ్చినట్లయితే ఈరోజు పార్సల్ అనేది నీట్గా హైజీనిక్గా చేయటం ఇంపార్టెంట్. ఈరోజు కస్టమర్కి అన్ని విషయాలు తెలుసు. మీరు దయచేసి ఆ ప్లాస్టిక్ కవర్లో పాత పద్ధతిలో ప్యాక్ చేయకుండా నీట్గా హైజీనిక్గా ప్యాక్ చేయండి. అదేవిధంగా చాలా సందర్భాల్లో చూస్తుంటాం, మనకి బయట కనిపిస్తూ ఉంటుంది, కవర్లు తీస్తారు, ప్లాస్టిక్ కవర్లు తీసేలా అని, అది రాకపోతే ఉఫ్ అని ఊది దాంట్లో కర్రీస్ లేకపోతే ఐటమ్స్ ప్యాక్ చేసి కట్టడం చూస్తుంటాం. ఇది అన్హైజెనిక్గా ఎప్పుడైనా కస్టమర్ కనిపిస్తే కస్టమర్ తిరిగి రిపీటెడ్ సేల్ ఉండదు. అదేవిధంగా ప్యాక్ చేసినప్పుడు ఈరోజు రెస్టారెంట్స్ అన్ని యూస్ చేసే ఒక టెక్నిక్ ఏంటంటే packing charge. Packing charge collect చేయడం కరెక్టా కాదన్నది ఒకసారి ఆలోచించాలి. చట్టాలు ఏం చెప్తున్నాయంటే ఎక్స్ట్రా ప్యాకింగ్ ఛార్జ్ ఛార్జ్ చేయకూడదని కూడా చెప్తున్నాయి కొన్ని చట్టాలు. సో అంత అంత స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు కూడా మనం ప్యాకింగ్ ఛార్జ్ ఛార్జ్ చేస్తున్నాం. ఛార్జ్ చేసేటప్పుడు కస్టమర్కి అది చాలా బర్డెన్ అవుతుంది. సో వాళ్ళ బర్డెన్ తగ్గించి మీకు బిజినెస్ పెరగడానికి వచ్చిన సింపుల్ టెక్నిక్ ఏం లేదండి. మీరు ఒక బోర్డు పెట్టండి, ఏంటంటే మీరు మీ బాక్సులు కానీ లేకపోతే మీ కంటైనర్ తెచ్చుకుంటే మేము ప్యాకింగ్ ఛార్జ్ తీసుకోమని పెట్టారనుకోండి, ఏం చేస్తాడు వాడు? తప్పకుండా కంటైనర్ బాక్స్ తెచ్చుకుంటాడు. తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మీరు దాంట్లో వేసి ఇచ్చినప్పుడు ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే మీరు ప్యాక్ చేసిన దాని మీద ఎక్కువ దాంట్లో వేసారన్న ఫీల్ కూడా వస్తుంది. ఏంటంటే రిపీటెడ్ కస్టమర్ వస్తాడు. సో వాడికి ప్యాకింగ్ ఛార్జ్ బర్డెన్ తగ్గుతుంది, మనకేంటంటే మన ప్యాకింగ్ మెటీరియల్ మీద కాస్ట్ కూడా తగ్గుతుంది, ఎన్వైర్న్మెంట్ మీద ప్రెషర్ తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ లేదు ఈ కాన్సెప్ట్స్ కాదు, మీరు ప్యాకింగ్ ఛార్జ్ యూస్ చేయట్లేదు అనుకుంటున్నారనుకోండి, ప్లాస్టిక్ లేకుండా క్లాత్ కవర్స్ యూస్ చేయడం, అదేవిధంగా ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ప్యాకింగ్ ఎప్పుడైతే పెడతామో కస్టమర్ ఇష్టపడతాడు. ఇంకొకటి ఏంటంటే వాష్ ఏరియా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో వాష్ ఏరియా అలాగే రెస్ట్ రూమ్స్, టాయిలెట్స్ ఇవన్నీ ఒక సెట్. ఏంటంటే హైజీన్ చూసే వాళ్ళు తప్పకుండా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. మనం చాలా రెస్టారెంట్స్ చూస్తుంటాం, వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఉంటారు. సో వాష్ ఏరియా, మా వాష్ ఏరియాలో డర్ట్ చూపిస్తే మీకు five hundred rupees gift coupon ఇస్తాం, ఫుడ్ యూటిలైజ్ చేయొచ్చు అని చాలా రెస్టారెంట్స్లో చూస్తుంటారు మీరు. సో అలాంటి ఛాలెంజ్ మనం ఎందుకు పెట్టకూడదు అంటే మన రెస్ట్ ఏరియా నీట్గా పెట్టాలి. ఎప్పుడైతే మన వాష్రూమ్స్ నీట్గా ఉంటుందో కస్టమర్ రిపీటెడ్గా వస్తాడు. సో రెస్ట్ ఏరియా నీట్గా పెట్టండి, వాష్ ఏరియా నీట్గా పెట్టండి, టాయిలెట్స్ నీట్గా పెట్టండి, అది మనం పట్టించుకోం. ఇంకో అదేవిధంగా కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో మనం చూస్తూ ఉంటాం వెజిటేబుల్స్ కటింగ్ అలాగే కుకింగ్ కూడా ఏంటంటే ఆ వాష్ ఏరియా పక్కనే పెడతారు. ఇది కస్టమర్ చూస్తూ ఉంటాడు వాష్కి వెళ్ళేటప్పుడు, అది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది. హైజీన్ లేని రెస్టారెంట్స్ కింద దాన్ని ట్రీట్ చేసి నెక్స్ట్ టైం దానికి మన బిజినెస్ నిజంగా ఇంపాక్ట్ చేస్తుందండి. వాష్ ఏరియాని తర్వాత వెజిటేబుల్ కుకింగ్, కటింగ్ ఇలాంటివన్నీ దగ్గర పెట్టకండి, యాక్చువల్గా దూరంగా పెట్టండి. తర్వాత వాష్ ఏరియా ఎప్పటికప్పుడు క్లీన్ చేయండి. ఇంకొకటి ఆలోచించండి, మన లాభం కన్నా కస్టమర్ రిలేషన్షిప్ ఇంపార్టెంట్. సో దీనికోసం మనం ఏం చేయొచ్చు అంటే ఒక్క రోజు లేక ఒక్క పూట రెస్టారెంట్ క్లోజ్ చేయండి. క్లోజ్ చేయండి ఎందుకంటే twenty four seven three sixty five days run చేస్తే మన క్లీనింగ్కి టైం సరిపోదు. అందుకని చెప్పి వారానికి హాఫ్ డే రెస్టారెంట్ క్లోజ్ చేసినట్లయితే ఏమవుతుందంటే దాన్ని క్లీన్గా నీట్గా పెట్టుకోవడానికి ఆస్కారం, మెయింటెనెన్స్కి ఆస్కారం ఉంటుందండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడైతే వాష్ ఏరియా నీట్గా పెడతారో, హైజీనిక్గా ఉందో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ రిపీట్ అవుతాడు. తర్వాత customer complaint handling. So food బిజినెస్లో ఎప్పుడు కంప్లైంట్స్ ఉంటాయండి. మీరు ఎంత బాగా సర్వ్ చేసినా ఏదో కంప్లైంట్ ఉంటుంది. సో కంప్లైంట్ వచ్చినప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఆ కస్టమర్ని అట్రాక్ట్ చేసి ఆ కంప్లైంట్స్ హ్యాండిల్ చేయండి చక్కగా. కొన్ని సందర్భాల్లో ఓనరే డైరెక్ట్గా కస్టమర్తో మాట్లాడటం, హాయ్ వాడు వస్తాడు, స్ట్రాంగ్గా ఉన్నాము, నా మేనేజర్ మాట్లాడతాడు, లేకపోతే నా ఫ్రంట్ ఆఫీస్ మాట్లాడతాను, మన స్ట్రాంగ్గా ఉన్నాం, కస్టమర్కి అంత రిలేషన్షిప్ ఉండదు, మీరు వెళ్ళి మాట్లాడండి చక్కగా. మీరు మాట్లాడితే ఓనర్ వచ్చి నాతో మాట్లాడాడు కదా అనే ఫీల్ ఎప్పుడైతే వాళ్ళు ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రిపీట్ అవుతారు. మీకు మంచి కస్టమర్ రిలేషన్షిప్ బేస్ అవుతుంది, మంచి బేస్ కస్టమర్ బేస్ వస్తుంది, కస్టమర్ రిలేషన్షిప్ రిపీటెడ్ కస్టమర్స్ వస్తారు. అదేవిధంగా ఎప్పుడైనా కంప్లైంట్ ఉంటే ఒక కాంప్లిమెంటరీ ఫుడ్ లేకపోతే కాంప్లిమెంటరీ ప్యాకేజో వాళ్ళకి ఇచ్చినట్లయితే చక్కగా మళ్ళీ రిపీట్ అవుతారు. నా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. కొన్ని రెస్టారెంట్స్ వెళ్తే వాళ్ళు వెంటనే రిసీవ్ చేసుకుంటారు ఓనర్స్ వచ్చి. అదేవిధంగా కొన్ని సందర్భాలు ప్యాక్ తీసుకెళ్ళి చిన్న పులిహోర ప్యాకెట్ ఇస్తారు, పెద్దది ఇంకా చిన్నదే. సో లాయల్టీ పెరుగుతుంది. సో ఈసారి పులిహోర ప్యాకెట్ ఇచ్చారు కదా, నేను మళ్ళీ తప్పకుండా ఈ రెస్టారెంట్ వెళ్ళాలి అని చెప్పి నాకు ఒక మంచి ఫీల్ పుడుతుంది, మళ్ళీ అక్కడికే వెళ్తాను. సో లాయల్టీ బిల్డ్ అవుతే మళ్ళీ రిపీటెడ్ కస్టమర్స్ ఫామ్ అవుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి రెస్టారెంట్ బిజినెస్లో. తర్వాత థీమ్స్, థీమ్ కాన్సెప్ట్స్ కోసం ఎంతో ఖర్చు పెడుతున్నారు కాకినాడలో, ఎంతో ఖర్చు పెడుతున్నారు. డిఫరెంట్ థీమ్స్ ఆఫ్ రెస్టారెంట్స్ మీరు ఆలోచించండి, ఈ థీమ్ కాన్ కాన్సెప్ట్స్ ఉన్న రెస్టారెంట్స్ క్లిక్ అవుతున్నాయా లేవా, మళ్ళా రిపీటెడ్ బిజినెస్ ఉందా లేదా. నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను, కాకినాడలో ప్రజలు ఏం కోరుకుంటారు, కొత్తదనాన్ని కోరుకుంటారు. ఒక థీమ్ బేస్డ్ రెస్టారెంట్కి వెళ్ళినట్లయితే మళ్ళీ అక్కడికి వెళ్ళరు, ఒకసారి చూసేసాం కదా బోర్ కొట్టేస్తుంది. సో అందుకని అంత థీమ్ బేస్డ్ రెస్టారెంట్స్కి మీరు ఇన్వెస్ట్ చేసే బదులు food, customer service, quality, cheaper food ఇలాంటివి ఇచ్చి మంచి మామూలుగా రెస్టారెంట్స్ ఓపెన్ చేయండి, సక్సెస్ అవుతారు. తర్వాత క్వాంటిటీ, క్వాంటిటీ ఫస్ట్లో ఇచ్చినంతగా తర్వాత క్వాంటిటీ ఉండట్లేదండి రెస్టారెంట్స్లో. అది మెయిన్ రీజన్, ఎందుకో తెలియదు. ఎందుకంటే వర్కౌట్ అవుతలేదని చెప్తూ ఉంటారు. వర్కౌట్ అవుతుందండి, మనం చక్కగా క్వాంటిటీ ఇచ్చినట్లయితే క్వాలిటీ, మనం ఎప్పుడైతే క్వాలిటీతో క్వాంటిటీ ఫుడ్ ఎప్పుడైతే ఇస్తామో ఫస్ట్లో కొంచెం లాస్ ఉంటుంది. సో మనకి కస్టమర్ బేస్ ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు లాయల్టీ పెరుగుతుందండి. ఇలాగ మన చాలా చేత పెద్ద పెద్ద చైన్స్ ఆఫ్ రెస్టారెంట్స్ క్లిక్ అవ్వడానికి కారణం క్వాంటిటీ ప్లస్ క్వాలిటీ ఇస్తారు కాబట్టి ఎప్పుడు అది మెయింటైన్ చేయండి. హైజీన్తో పాటు క్వాంటిటీ అండ్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి మెయిన్ రెస్టారెంట్స్ ఫెయిల్ అవడానికి కారణం ఏంటంటే colour, food colour. Food colour అధికంగా వాడటం వల్లే ఫెయిల్ అవుతున్నామండి. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ కలర్స్. ఫుడ్ కలర్స్ మనకి తెలుసు ఈరోజు ఏంటంటే జనాల్లో ట్రెండ్ ఏంటంటే కలర్ఫుల్గా ఉంటేనే తింటారు, అట్రాక్ట్ అవుతారు. నేచురల్గా ఎవరు ఇష్టపడరండి. ఇంట్లో అలా వండుకున్న రెస్టారెంట్ కొంచెం కలర్ ఉండాలి. మనం మనం భిన్నంగా మేము ఇక్కడ ఫుడ్ కలర్స్ వాడం, అజినమోటో వాడమని చెప్పి ఒక బోర్డు పెట్టి మీరు బిజినెస్ చేయండి, మీ దగ్గర జనాలు వస్తారు. మీరు అనుకుంటున్నారు రారు అని. హెల్దీ హెల్దీ హైజెనిక్ ఫుడ్, మంచి ఆరోగ్యం ఇచ్చే ఫుడ్ ఎక్కడుందని వెతికే కస్టమర్స్ కూడా ఉంటారు. దీని ఒక ప్రయోగంగా చేయండి, సక్సెస్ అవుతారు. సో అవి ఎప్పుడైతే మనం పక్కన పెడతామో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ బేస్ పెరుగుతుందండి. సో ఇది అనేక కారణాలు అన్నమాట. కర్ణుడి చావుకి అనేక కారణాలు అన్నట్టుగా మన రెస్టారెంట్స్ ఫెయిల్ అవడానికి ఇన్ని కారణాలు ఉన్నాయండి. సో ఇన్ని కారణాలు చెప్పాం. ఇప్పుడు ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు అన్నది ఇప్పుడు అనేక రీజన్స్ ఫెయిల్యూర్ గురించి చెప్పాం. సక్సెస్ అవ్వాలంటే ఏంటో కూడా చూద్దాం. ఏంటంటే ఒకటి మంచి లొకేషన్లో పెట్టండి, లొకేషన్ అద్భుతంగా ఉండాలి. తర్వాత మన సైనేజ్ బోర్డ్స్ మంచిగా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత welcome with smile, కస్టమర్ని బాగా రిసీవ్ చేసుకోండి. స్టాఫ్కి మంచి ట్రైనింగ్ ఇవ్వండి, స్టాఫ్ని నవ్వేటట్టు చూడండి. కస్టమర్ కంప్లైంట్స్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ వాళ్ళు ఉండేటట్టు చూడండి. వాళ్ళకి అది లేకపోతే బాగా ట్రైన్ చేయండి. ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు ప్రొఫెషనల్గా సర్వ్ చేయడానికి చూడండి. తర్వాత thank you, please ఇలాంటి వర్డ్స్ యూస్ చేయండి.
తర్వాత క్రిటిసిజం లేకపోతే ఫీడ్బ్యాక్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోండి. ఫీడ్బ్యాక్ రిసీవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం అదే కస్టమర్ వచ్చినప్పుడు ఆ ఫీడ్బ్యాక్ని మీరు వర్కౌట్ చేశారనే ఫీల్ కలిగించాలి. జస్ట్ ఫీడ్బ్యాక్ తీసుకోవడమే కాదు, దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయడానికి చూడండి. అప్పుడే మన గ్రోత్ ఉంటుంది. యాక్సెప్ట్ చేయండి. తర్వాత ఫుడ్ని క్వాలిటీగా సర్వ్ చేయండి, కలర్స్ లేని ఫుడ్ సర్వ్ చేయండి, ప్యాకింగ్ ఛార్జెస్ తీసుకోవద్దు. ఒకవేళ తీసుకోవాలనుకుంటే దాన్ని కొంచెం తగ్గించి తీసుకోండి. ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ప్యాకింగ్ ఇవ్వండి, చాలామంది ఇష్టపడతారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ మెనూ. కాంప్లికేటెడ్ మెనూ చేయకండి, సింపుల్ మెనూ చేయండి. మెనూలో ఉన్న అన్నీ సర్వ్ చేయడానికి చూడండి, అంతే తప్ప పెట్టేసి దాని దగ్గర మా దగ్గర షెఫ్ లేడు, ఎక్విప్మెంట్ లేదని మాత్రం కస్టమర్కి రీజన్ చెప్పండి, చెప్పకండి, ఎందుకంటే స్టెప్పిన్స్ ఉండవు. సో ఇలాంటి మంచి మంచి ప్రాక్టీసెస్ చేసినట్లయితే మనకు బిజినెస్ పెరుగుతుంది. ఇంకోటి ఆలోచించాలి, కాకినాడలో ఇంకొక పెద్ద ప్రాబ్లం నేను వీడియోలో ముందు చెప్పాల్సింది ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, కాకినాడలో బండి మీద టిఫిన్స్ ఎక్కువ, బండి మీద టిఫిన్స్ ఎక్కువ. ఎక్కడ నేను చూడలేదు యాక్చువల్గా. పది రూపాయలు పదిహేను రూపాయలు కూడా టిఫిన్, లేకపోతే ఫుడ్ కూడా ఫ్రైడ్ రైస్ ఇవన్నీ యాభై రూపాయల నుంచి మొదలైపోతున్నాయి. సో అక్కడ క్వాలిటీ ఉందా క్వాంటిటీ ఉందా అన్నది పక్కన పెట్టినట్లయితే జనాలను అది అట్రాక్ట్ చేస్తుంది. సో అంత కాంపిటీషన్ మీకు ఉందనేది గుర్తు చేస్తుంది. సో ఇదండి, ఇవన్నీ మనం మనసులో పెట్టుకొని చక్కగా మంచి రెస్టారెంట్ రన్ చేస్తే కాకినాడలో బిజినెస్కి ఆస్కారం ఉంది, రెస్టారెంట్స్ చక్కగా సక్సెస్ అవుతాయి. ఆల్ the best అండి. బిజినెస్ స్టార్ట్ చేయాలి, రెస్టారెంట్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, హోటల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నా greetings and wishes. All the best. మంచి రెస్టారెంట్స్ చేయండి, నన్ను పిలవండి, నేను వస్తాను ఫ్యామిలీతో వచ్చి మీ రెస్టారెంట్లో ఫుడ్ తప్పకుండా టేస్ట్ చేస్తాను. I always encourage good food and good restaurants. Keep going. Thank you అండి.